ఇక్కడ చూసినట్టయితే మీరు మెజర్మెంట్ తెలుస్తుంది కదా మీకు. మెజర్మెంట్ అయితే 6 వచ్చిందండి మనకి ఎగ్జాక్ట్గా. సో ఇదిగోండి ఈ ఐటమ్ అయితే మెజర్మెంట్ 6 అనమాట మనకి. కాపర్ వాటర్ బాటిల్ చూపించాము ఎంత వస్తుంది అన్నది. ఇంకా అడ్డం కూడా అడుగుతూ ఉంటారు. ఇక్కడ చూసినట్టయితే మీరు ఇదిగోండి ఇదైతే మనకి 4 ఇంచ్ ఉందన్నమాట అడ్డం వచ్చేటప్పటికి. కంప్లీట్గా మెజర్మెంట్ అంటే పర్టికులర్గా ఇంట్రెస్ట్ ఉండి నిజంగా తీసుకునే వాళ్ళకైతే అన్ని మెజర్మెంట్స్ అయితే నేను చెప్పగలుగుతాను. కానీ ఊరికే మెజర్మెంట్ ఎంత ఏంటి అని అంటే మీకు బేసిక్గా ఒక ఐడియా వచ్చేస్తుందండి. నేను వీడియోలో డిస్ప్లే చేస్తూ ఉన్నప్పుడే ఎంత మెజర్మెంట్ ఉంటుంది ఏంటి అని. పర్టికులర్గా మనం నిజంగా ఇంట్రెస్ట్ ఉంది అన్న వాళ్ళే కాంటాక్ట్ చేయండి ప్లీజ్. మీ వాల్యుబుల్ టైంని వేస్ట్ చేసుకోకండి. నాకేముంది, ఒక 10 సార్లు మీతో మాట్లాడితే ఖచ్చితంగా నా దగ్గర ఒక ఐటమ్ అన్నా కొంటారు అని నాకు ఒక నమ్మకం అయితే ఉంది. నా గురించి నాకు తెలుసు అనమాట. సో అందుకే మీ వాల్యుబుల్ టైంని వేస్ట్ చేసుకోకండి అంటున్నాను. నా వాల్యుబుల్ టైంని వేస్ట్ చేయొద్దు అని అయితే మీకు చెప్పట్లేదండి. సో ఇంకా మనం ఇప్పుడైతే అందరూ ప్రసాదాలకి వాటికి వీటికి అన్నిటికీ వాడుతున్నారండి. మరి ఇదేంటి, ఇది పెట్టడానికి మాత్రం మనకి గ్లాస్ అయితే ఉండట్లేదు కదా. ఇదిగోండి బాటిల్ మీరు చూసినట్టయితే బాటిల్ అయితే మనకి 7 ఇంచ్ వచ్చిందండి ఎగ్జాక్ట్గా. కాపర్ వాటర్ బాటిల్ చిన్న హ్యాండ్ బ్యాగ్స్లో వేసుకుని క్యారీ చేసుకునే వాళ్ళకి కొంచెం కొంచెం అదే చిన్న చిన్నగా బయటికి వెళ్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కాపర్ వాటర్ బాటిల్ యూజ్ చేయాలి, మనం ప్లాస్టిక్ అవాయిడ్ చేద్దాం అని అనుకున్న వాళ్ళకైతే బాగా హెల్ప్ అవుతుందండి ఈ వాటర్ బాటిల్. ఇంకా ప్రసాదాలు వీటిలన్నిటి కోసం అయితే ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. మరి అప్పుడే పానకం కూడా పెడతారు కదండి, కానీ అప్పుడు మనకి దేనిలో పెట్టాలా అన్నది తెలియట్లేదు, మామూలు ఏదో గ్లాస్లో పెట్టేస్తున్నాం. సో అన్ని బ్రాస్ ఐటమ్ ఉన్నప్పుడు ఇది కూడా ఒక బ్రాస్ ఐటమ్ ఉంటే చాలా బాగుంటుంది కదా. ఈ గ్లాస్ అయితే అలా యూజ్ చేసుకోవచ్చండి మనం, చాలా బాగుందన్నమాట ఈ చిన్న గ్లాసు. దీని మెజర్మెంట్ కూడా ఎంతో ఉండదండి, జస్ట్ ఒక 2 ఇంచ్ మాత్రమే ఉందన్నమాట. మీకు ఇక్కడ చూస్తేనే ఐడియా వస్తుంది, ఇదైతే ఒక 2 ఇంచ్ ఉందండి అంతే. ఇంకా నేను రెగ్యులర్గా చూపించే ఈ మధ్య నేను మన వాళ్ళందరికీ పంపించే హాట్ సెల్లింగ్ ప్రోడక్ట్ అయితే ఒకటి చూపిస్తానండి మీకు. అదేంటి అంటే ఆల్రెడీ మీ అందరికీ తెలిసిందే, పరా అనమాట. కేరళ మోడల్ బౌల్ పరా అని రెగ్యులర్గా నేను అందరికీ పంపిస్తూ ఉంటున్నాను కదండి ఈ మధ్య. సో ఆ బౌల్ అయితే ఇదేనండి మనకి. వీటిలో మనకి సైజెస్ కూడా ఉన్నాయన్నమాట. ఇదే మనకి ఫస్ట్ సైజ్ ఇక్కడే అవైలబుల్గా ఉన్నది ఇదే అండి మనకి ఫస్ట్ సైజ్ అయితే. ఇంకా చిన్నవి కావాలన్నా లేవు, పెద్దవైతే ఉన్నాయండి అవైలబుల్గా. ఆ మోడల్స్ అన్నీ కూడా నేను మీ అందరితో కూడా షేర్ చేస్తాను. దీని హైట్ వచ్చేటప్పటికి మనకి ఎగ్జాక్ట్గా 3 ఇంచే ఉంటుందండి. నేను మెజర్మెంట్స్ ఎందుకు చెప్పట్లేదు అంటే మళ్ళీ మీకు వచ్చిన తర్వాత మిస్ మ్యాచ్ అవ్వకూడదు రెండు. నాకేమో ఎగ్జాక్ట్గా మెజర్మెంట్ తెలియట్లేదండి. టేప్ పెట్టి మెజర్మెంట్ చేసి చెప్పండి అంటే నేను 1-2 ప్రోడక్ట్స్ కాదండి పంపించేది. రోజు మీరు నా వీడియోలు చూస్తే కొన్ని ఈ 1 వీక్ వచ్చేటప్పటికి కొన్ని వందల ప్రోడక్ట్ అన్నది నేను పంపిస్తానండి. అన్ని మెజర్మెంట్ తీసి చెప్పాలి అని అంటే ఎంత కష్టమో మీరు ఆలోచించండి. నిజంగా పర్చేస్ చేసినప్పుడు అయితే మీకు మెజర్మెంట్ చెప్తున్నానండి నేను.
నా ఫాల్ట్ ఏం లేకుండా. సో మీరు ఇక్కడ చూసినట్టయితే ఇవైతే మనకి ఏంటంటే చిన్న చిన్న కూజాల్లా వచ్చినాయి కదండి, చాలా క్యూట్గా బాగున్నాయి అన్నమాట. ఇవైతే మనకి అగరబత్తి స్టాండ్స్ అండి, చాలా అంటే చాలా బాగున్నాయి. నేనైతే ఎలా యూజ్ చేసుకోవచ్చు వీటిని అని అనుకున్నానంటే, ఎప్పుడైనా మనం పెద్ద పెద్ద ఫ్లవర్స్ తెచ్చుకుంటూ ఉంటాం, సో ఇలా కూడా పెట్టుకోవచ్చు, అగరబత్తీలకే కాదని నాకు అనిపించింది. జస్ట్ కొన్ని వాటర్ వేసి ఇలా పెట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది అని నాకు అనిపించింది అనమాట. సో ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళదండి, ఎలా కావాలితే మనం అలా యూజ్ చేసుకోవచ్చు. నేను ఎప్పుడు చెప్తానే ఉంటాను, కొనుక్కోవడం పర్చేస్ చేయడం ఇంపార్టెంట్ కాదు, మనకి యూజ్ చేసుకునే విధానం తెలియడం ఇంపార్టెంట్ అని. సో అగరబత్తీల స్టాండ్ అండి ఇదైతే. నేనైతే క్యాజువల్గా ఇలా ఫ్లవర్స్ అది పెట్టి చూపిస్తున్నాను అనమాట మీకు. ఇంకా ఎల్లో కూడా ఉంది, ఎల్లో అయితే మంచి అట్రాక్టివ్గా ఉంటుంది కదా, ఎల్లో కూడా పెట్టి చూపిస్తానండి. సో ఇదిగోండి ఇలా ఉంటుంది అనమాట. మనకి ఫ్లవర్ వాజ్లో కూడా పెద్ద పెద్దవి ఉన్నాయి. నేను అంటే ఈ ఫ్లవర్స్ పెట్టండి అని కాదండి నా ఉద్దేశం, ప్లాస్టిక్ ఫ్లవర్స్ అయినా మనం పెట్టుకోవచ్చు. కొంతమందికి చిన్న చిన్న ఐటెం పెట్టుకోవాలి అన్న ఇంట్రెస్ట్ ఉంటుంది, సో దానికోసం చెప్తున్నానండి నేను. ఇదేంటి జనరల్గా అయితే ఇది అగరబత్తి స్టాండ్. అగరబత్తులు మనం పెట్టుకోవాలి అనుకున్నప్పుడు కింద అయితే అందరికీ తెలిసిందే, బియ్యమో ఏదో ఒకటి వేస్తాం కదా, ఇసుక కానీ మనం సపోర్ట్ వీటిని కాపడం కోసం. సో అలా వేసి అయితే పెట్టుకోవాలండి కంపల్సరీ వీటిని. సో మీ అందరికీ అయితే గౌరవం సెట్ తెలిసిందే కదండి, మనకి ఫస్ట్ సైజ్ కాకుండా సెకండ్ సైజ్ అనమాట ఈ గౌరవం సెట్ అయితే. సో ఇదిగోండి గౌరవం సెట్, గౌరవం సెట్ ఫుల్ బ్రాస్లో అనమాట. మనకి ఎంత ఫినిషింగ్ ఉన్నది ఏంటి అని కూడా మీకు తెలుస్తుంది కదా. ఇక్కడ చూసినట్టయితే లాస్ట్ టైం నేను వీడియో పెట్టినప్పుడు చాలామంది అడిగారండి నన్నైతే, ఇదేంటి అటాచ్ చేసి వస్తుందా ప్లేట్ ఏంటి అని. నేను జస్ట్ క్యాజువల్గా ప్లేట్లో పెట్టి పెట్టాను అంతే అండి, ప్లేట్లో అటాచ్ అవి ఏం రాదు. మనం కాపర్ ప్లేట్ కావాలంటే కాపర్ ప్లేట్ యూజ్ చేయొచ్చు, లేదు అంటే ఇత్తడి ప్లేట్ అన్నా యూజ్ చేయొచ్చండి, అది మన ఇష్టం అన్నమాట. సో ఇంకా ఇప్పుడు మీకు ఇంకొక ఐటమ్ ఏంటంటే మనకి శంకు చక్ర నామ దీపాలతో వచ్చింది. రీసెంట్గా అయితే మన వాళ్ళందరూ ఈ ఐటెం బాగా ఇష్టపడుతున్న ఐటమ్ అండి. ప్రీవియస్గా అయితే యాంటిక్లో వచ్చింది, కానీ ఇప్పుడు మనకి మంచి గోల్డ్ ఫినిషింగ్లో వచ్చింది. దీని మీద కొంచెం చిన్న సైజు కూడా వచ్చిందనమాట. ఇది అయితే పెద్ద సైజు కదా మనకి, దీని తర్వాత కొంచెం చిన్న సైజు కూడా అవైలబుల్గా ఉందండి. నేను అది కూడా వీడియోలో మీ అందరితో షేర్ చేస్తాను. ఇప్పుడైతే మీరు ఇది చూసినట్టయితే ఇవన్నీ అటాచ్డా కాదా అని డౌట్ వస్తుంది కొంతమందికి. ఇవన్నీ అటాచ్డేనండి, మొత్తం అన్నీ ఇలా ఫిట్టింగ్ చేస్తుంటాయి అన్నమాట. మనకి ఏ విధమైన అడ్జస్ట్మెంట్ కాదు, ఏమీ కాదు. సో ఇది మనం దేవుడి దగ్గర ప్రత్యేకంగా శనివారాలు అది చేసుకునే వాళ్ళు అది ఇది మందిరంలో పెట్టుకుని చేసుకుంటుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట వాళ్ళకైతే, ప్రత్యేకంగా దేవుడి విగ్రహం పెట్టి చేసుకుంటున్నందుకు. సో మీరైతే ఇది చూసారు కదా ఈ గ్లాస్, నేను చెప్పాను కదండి, ఐడియా కూడా నేనే ఇచ్చేసాను ఈ గ్లాస్ ఎందుకు యూస్ చేస్తున్నాం ఏంటి ఇప్పుడు అన్నది. కొన్ని అయితే ఎందుకు యూస్ చేయాలి ఏంటి అన్నది కూడా అర్థం కాదు నిజంగా ఫస్ట్ టైం తీసుకునే వాళ్ళకి. నాలాంటి ఏజ్ వాళ్ళైతే కంపల్సరీగా ఇప్పుడిప్పుడే అన్ని పూజలు అవి ఇవి స్టార్ట్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకి కూడా కొంతమందికి డౌట్ ఉంటుందండి.
సో మనకి పోపుల బాక్స్, ఈ పోపుల బాక్స్ దేనికి అంటే మనం దేవుడి దగ్గర ఏదైనా టెంపుల్కి అది వెళ్ళినప్పుడు చిన్నగా అన్నీ సర్దేసుకుని చక్కగా పెట్టేసుకోవచ్చండి. మన దేవుడి దగ్గర అన్ని ఐటమ్స్ మనకు కావాల్సిన పసుపు, కుంకుమ, అక్షింతలు, ఇంకా అగరబత్తి మొత్తం అన్నీ పెట్టుకోవచ్చండి. ఈ పోపుల బాక్స్ అయితే మొత్తం ఈ పోపుల బాక్స్ అయితే ఒక 5 ఇంచ్ అయితే వస్తుందండి మనకి ఎగ్జాక్ట్గా. దీని హైట్ వచ్చేటప్పటికి ఎంత ఉండదండి అసలు, 2 ఇంచ్ మాత్రమే ఉంటుంది. 7 బౌల్స్ వస్తాయన్నమాట. మన ఇంట్రెస్ట్ మీద బేస్ అయి ఉంటుంది. 7 బౌల్స్ అయితే 7 బౌల్స్, 5 బౌల్స్ అయితే 5 బౌల్స్. ఇంకోటి ఏంటంటే ట్రాన్స్పరెంట్ కావాలితే ట్రాన్స్పరెంట్, క్లోజ్డ్ కావాలితే క్లోజ్డ్. క్లోజ్డ్ అయితే చాలా రేర్ అండి, క్లోజ్డ్ చాలా రేర్గా దొరుకుద్ది అనమాట మనకి ఐటమ్. సో నేనైతే మీ అందరికీ నచ్చే ప్రోడక్ట్సే చూపిస్తున్నాను అని నేను అనుకుంటున్నాను. మీరు కూడా అలా అనుకుంటే కనుక ఒక చిన్న లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. మీకు యూజ్ అవ్వకపోయినా ఈ వీడియో అయితే మాత్రం తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరో ఒకరికి యూజ్ అవుద్ది, వాళ్ళకైతే ఖచ్చితంగా షేర్ చేయండి. ఇది నా సైడ్ నుంచి ఒక స్మాల్ రిక్వెస్ట్. ఈ బింది కోసం అయితే మీ అందరికీ తెలుసండి, ఒకటే ఇంకొక బింది మాత్రమే ఉంది, కావాలంటే చెప్పండి అని చెప్పేసి ప్రీవియస్ వీడియోలో చెప్పడం జరిగింది. సో ఈ బిందె అయితే మళ్ళీ మన ఫ్యామిలీ మెంబర్స్లోనే ఒకరు తీసుకున్నారు. మేబీ వస్తే ఇంకొన్ని బిందెలు రావచ్చు అని చెప్పారనమాట. ఎవరికైనా కావాలంటే కనుక కూడా ఆర్డర్ చేసుకోండి. ఈ బిందె అయితే ఒక స్పెషల్ బింది. ప్రీవియస్గా అయితే నేను పంపించింది కర్ణాటక పంపించానండి. వాళ్ళు చూడగానే బింది బాగా నచ్చేసి ఈ కిచెన్లో అయితే పెట్టుకుంటున్నారంటండి. అప్రాక్స్గా ఇది 5 లీటర్స్ వరకు పడుతుంది అని అంటున్నారు. పోనీ 5 కాకపోయినా 4, 4, 3.5 అయితే ష్యూర్గా పడుతుందండి బింది మనకి. 5 పడుతుందంటండి. వాళ్ళు కిచెన్లో పెట్టుకున్నారంట, క్యూట్గా ఉంది బింది అని చెప్పేసి కుకింగ్ పర్పస్గా. ఇంకొకటి ఏంటి అంటే మనం షోకేస్ వైజ్ కూడా పెట్టుకోవచ్చు. ఇదేంటి ఫ్లవర్ వైజ్ లాగా సెట్ చేసుకుని, లేదు అంటే స్పెషల్ అకేషన్స్ అప్పుడు కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఎలా యూజ్ చేసుకోవాలన్నా అది మన ఇంట్రెస్ట్ బట్టి, మనం యూజ్ చేసుకునే దాన్ని బట్టే ఉంటుందని నేను ఎప్పుడూ చెప్పే మాటేనండి అది. ఇంకా కొంతమంది రాగి బౌల్స్ ఇష్టపడుతూ ఉంటారు, రాగి తెపాలాలు అవన్నీ కూడా. సో ఇదేనండి మనకి రాగిది. ఇది తెపాలా అని చెప్పను నేను, ఇది పాలు పొంగించు, పాలు కాసుకునే గిన్నె, రైస్ వండుకునేది. కానీ గోదావరి గుండి గిన్నె అంత బరువు అయితే ఉండదండి ఇది, ఫస్టే చెప్పేస్తున్నాను నేను ఆ మాట కూడా. అవైతే గోదావరి గుండి గిన్నెలు అయితే అట్ల లుక్కే వేరు, అట్ల బరువు కూడా వేరు మనకి. రాగి ఇంట్రెస్ట్ చూపించే వాళ్ళు రాగిని ప్రిఫర్ చేద్దాం అనుకున్న వాళ్ళు రాగిని చేయొచ్చండి. సో ఇంకా ఇక్కడ మీకైతే ఒక 2 క్యూట్ బిందెలు చూపిస్తాను ఈరోజు. బింది, చెంబు, మీది ఎలా అయినా అనుకోవచ్చు అనమాట. ఇవైతే బిందెలనే అంటానండి నేను, చిన్న బిందెలు అనమాట. సో ఈ చిన్న బిందెలు చూస్తున్నారు కదా మీరు, ఎంత క్యూట్గా ఉన్నాయి ఈ బిందెలు.
ఇవైతే చాలా బాగున్నాయి. మనకి ఒక 2 లీటర్స్ వాటర్ అయితే పడతాయండి ఈ బిందెల్లో, చిన్న చిన్న బిందెలు అనమాట. ఇవి ఎలా యూజ్ చేసుకోవాలి ఏంటి అంటే, గృహప్రవేశాలప్పుడు కొంతమంది వాటర్ అది పట్టుకుని వెళ్తూ ఉండాలి అంటారు కదా, సో అలాంటప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఎలా యూజ్ చేసుకోవాలని మన ఇంట్రెస్ట్ అండి. స్మాల్ ఐటమ్ తెచ్చి ఇంట్లో పెట్టుకోవాలి అనుకుంటూ ఇది కొనుక్కునే వాళ్ళైతే మాత్రం పర్టికులర్గా గృహప్రవేశం పర్పస్ అనే పర్చేస్ చేశారండి. ఇదేంటి అలా మన ఇంట్రెస్ట్ అనమాట. అంటే రెండు బిందులు ఒకటిలే పట్టుకోవాలి అని అనుకున్నప్పుడు హెవీ వెయిట్ యూజ్ చేయలేరు కాబట్టి ఈ వెయిటెడ్లో అయితే చాలా క్యూట్గా బాగుంటాయి. కొంతమంది చిన్న చిన్న ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు, అంటే బెడ్రూమ్లో అది పెట్టుకోవడానికి రాగి పెట్టుకుందాం అనుకుంటారు. జగ్గులే కాదండి, ఇవి కూడా పెట్టుకోవచ్చు, మనకి ఇంట్రెస్ట్ ఉండాలి కానీ యూజ్ చేసుకోవాలి అని. సో ఐటమ్ అయితే ఎలా ఉంటుందన్నమాట, ఫుల్ కాపర్. ఇది ఇత్తడి మాత్రమే కాదండి, మనకి కాపర్ కూడా అవైలబుల్గా ఉంటుందని నేను ఎప్పుడు చెప్తానే ఉంటాను కదండి మీకు. సో ఇంకొకటి అండి, లాస్ట్ టైం అయితే మీకు ఆల్రెడీ చూపించాను నేను ఆ స్టూల్ అనమాట. ఆ స్టూల్ డిటాచబుల్ అని ఆ రోజు చెప్పాను, బట్ అది కూడా మీకు చూపిస్తాను అనమాట. సో ఇంకా ఇక్కడ చూసినట్టయితే మీరు ఉయ్యాలండి, మనకి ఉయ్యాలు కూడా అవైలబుల్గా ఉన్నాయి. మంచిగా మనం ఏదైనా స్టాచ్యూ పెట్టి ఇలా హ్యాంగ్ చేసుకోవచ్చు. దీనికి ఉన్నది బ్యాక్ సైడ్ ఉంది, నేను ఒకసారి అది కూడా ఫిట్ చేసి మీకు చూపిస్తాను, ఒక ఐడియా వస్తుంది మీకు కూడా. సో ఇదిగోండి, దీనికి ఇలా చైన్స్ ఇస్తారనమాట ఉయ్యాలకి. ఉయ్యాలు మనకి ఊగుతుంది కూడా. ఇవే మోడల్లో సేమ్ చైన్స్ లేకుండా మనకి సింహాసనాలు కూడా ఉన్నాయండి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్. సో ఈజీగా అయితే మనకి ఇది కూడా డిటాచబులేనండి. ఇవన్నీ కూడా మనకి పార్ట్స్లా వచ్చేస్తాయి, వాష్ చేసుకోవడానికి ఈజీ ఉంటుందా కాదా అని అనుకుంటూ ఉంటారు. ఇంకొకటి ఏంటంటే ఇదైతే మనం కంపల్సరీగా షో పీస్గానే యూజ్ చేయడానికి బాగుంటుందండి. మనం బాగా వాష్ చేసేసి పెట్టి అలా అయితే. సో మీరు ఇక్కడ చూసారు కదండి, మనకి ఉయ్యాలైతే ఇలా ఉంటుంది. ఉయ్యాలైతే చాలా బాగుంటుంది అనమాట. సో మనం స్పెషల్గా ఏవైనా వచ్చినప్పుడు, కృష్ణాష్టమి అని అలాంటివి ఏమైనా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు మంచిగా డెకరేట్ చేసుకోవడానికి కూడా మనకి బాగుంటుందండి ఈ ఐటమ్. అంత హెవీ వెయిటెడ్ ఐటమ్ అయితే ఏం కాదు, అలాని మరీ థిన్ కూడా కాదు. దీని షేప్కి ఇది థిక్గానే ఉంది అని చెప్పుకోవచ్చు అనమాట. సో ఐటమ్ని అయితే మీరు ఇక్కడ చూసారు కదా, ఇవన్నీ ఫ్లాట్ దాని మీద బేస్ అవే ఉంటాయండి. నేనైతే నార్మల్గా కొంచెం పరుపులా ఉన్న దాని మీద పెట్టాను కాబట్టి అవ్వట్లేదు, కింద నాకు ఇక్కడ ప్లేస్ లేక మళ్ళీ డౌట్స్ వస్తాయన్నమాట మీకు, ఏంటి ఇది నేల మీద ప్లేస్ అవ్వట్లేదా ఏంటి ఐటమ్స్ అని చెప్పేసి. అదేమి కాదండి, ఆల్రెడీ నేను అన్ని టేబుల్ మీద పెట్టి చెక్ చేశాను, నాకు కుదరక వీలవక ఇక్కడ నా అడ్జస్ట్మెంట్ బట్టి నేను ఈ ప్లేస్లో సెట్ చేసుకుని కూర్చుని అయితే మీకు చూపిస్తున్నాను కాబట్టి సో అందుకనండి. అదే లైవ్ చెల్లి మీకైతే మొన్న టేబుల్ చూపించాను కదా, ఆ టేబుల్ అటాచా డిటాచా అని కూడా చాలామందికి డౌట్స్ వచ్చాయండి. ఆ తర్వాత నాకు చాలామంది మెసేజ్ చేశారు, బట్ ఆ టేబుల్ డీటెయిల్స్ నేను అంత క్లియర్గా చెప్పలేదు కదా ఆ వీడియోలో కూడా. సో ఇదిగోండి మనకైతే సపరేట్ సపరేట్గానే ఉన్నాయన్నమాట. ఇలాగా మనం అన్ని పార్ట్స్ అటాచ్ చేసుకోవచ్చు. మనం అవసరమైనప్పుడు యూజ్ చేసుకుని అవసరం లేనప్పుడు కూడా దీన్ని ఈజీగా స్టోర్ చేసేసుకోవచ్చు అండి. ప్రాబ్లం అయితే ఏమీ లేదు. అంటే రెగ్యులర్గా కొంతమందికి అన్ని ప్రోడక్ట్స్ యూజ్ చేయడం ఇష్టం ఉండదు. నాలాంటి వాళ్ళు ఉన్నారంటే కంపల్సరీగా ఏదన్నా అకేషన్స్ వచ్చినప్పుడు తీద్దాం, ఫెస్టివల్స్ వచ్చినప్పుడు తీద్దాం అనే ఐడియా అయితే చాలా మందికి ఉంటుందండి. నేనైతే అలానే అనుకుంటాను అనమాట. సో ఇదిగో చూస్తున్నారు కదా మీరు, ఇలా వస్తాయండి మనకు సపరేట్గా అన్ని ఐటమ్స్. సో ఒక్కొక్క దాన్ని అయితే మనం ఇలా ఫిట్ చేసుకోవాలన్నమాట. ఇలా ఫిట్ చేసుకుంటే ఒక్కొక్కటి ఆల్మోస్ట్ ఇది 1.5 ఫీట్ వచ్చేస్తుందండి మనకి. సో ఇదిగోండి ఇలా ఫిట్టింగ్ అన్నది చేసుకోవాలి. సో ఇదిగోండి నాకు ఒక చేతితో కుదరట్లేదు కదా ఫిట్ చేయడం, నేను స్లోగా ఫిట్ చేపిస్తాను. సో ఇదిగోండి మొత్తం ఫిట్ అయిపోయింది అనమాట. ఫైనల్గా మనకి ఇలా ఉంటాయి. సో ఇది 1.5 ఫీట్ ఉంటుందండి ఆల్మోస్ట్ మనకి. ఏ 2.5 కేజీ వరకు ఉంటుంది మనకి. మంచిగా విగ్రహాలు కూడా వెయిట్ ఆపుతాయండి. ఉర్లీస్ అవి పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళు ఉర్లీలు కూడా. సో టేబుల్ అయితే ఫైనల్గా ఇలా ఫిట్ చేసుకోవాలండి మనం కంప్లీట్గా టేబుల్ అయితే. సో నేను కంప్లీట్ అడ్జస్ట్మెంట్ అయితే చూపించట్లేదు అనమాట, ఇంకా అంటే నాకు ఒక చేత్తో కుదరక, సో నేను హెల్ప్ తీసుకోవాలి కదా. ఇదిగోండి మనం పెట్టుకుంటే మొత్తం కంప్లీట్గా ఇలా ఉంటుందన్నమాట. మనం కార్నర్లో ప్లేస్ చేసుకోవడానికి నిజంగా చాలా బ్యూటిఫుల్గా ఉండే ఐటమ్ ఇది అని అయితే చెప్పుకోవచ్చండి కంపల్సరీగా. సో ఇదిగోండి చూసారు కదా, ఇలా ఉందన్నమాట పీస్ అయితే మనకి.